హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చిట్టి చిట్టి పునుకులు వేస్తున్నానండి. ఇక్కడైతే మాకు బాగా వర్షం పడుతుంది సమ్మర్లో. ఈ సాయంత్రం పూట ఈ వర్షంలో వేడివేడిగా చిన్న చిన్న పునుకులు అయితే వేస్తున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేస్తే మన వీడియోస్ అన్ని నోటిఫికేషన్స్ అనేది వస్తాయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇడ్లీ పిండి 2 రోజులు అయితే చాలండి, పుల్లపడిపోతుంది. ఆ పుల్లపడిన పిండితో కొంచెం మనం పునుకులు అనేది వేసుకుంటే చక్కగా evening time snacks ఐటెంగా పనికొస్తుంది. కాబట్టి నేను ఇడ్లీ పిండితో ఈరోజు పునుకులు అనేది వేస్తున్నాను. చిన్న చిన్న పునుకులు అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. ఇడ్లీ పిండిని ఒక కప్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోనే కొద్దిగా ఒక స్పూను మైదా పిండి, అలాగే 2 స్పూన్లు బియ్య పిండి అండి. ఈ బియ్య పిండి కొంచెం తీసుకోండి. ఒక కప్పుకు సరిపడా అయితే తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకున్నా కూడా మనకి పునుకులు అనేది సరిగ్గా రావండి. మైదా పిండి ఎక్కువైతే కూడా మెత్త మెత్తగా మైసూర్ బోండాలాగా వచ్చేస్తుంది. అందుకని ఒక స్పూన్ మైదా పిండి తీసుకోండి. అలాగే 2 స్పూన్లు బియ్య పిండి అయితే తీసుకోండి. తీసుకుని దానికి సరిపడా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర అండి. కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు పచ్చిమిర్చి అయితే 2-3 వేసుకోండి. పిల్లలు కూడా తింటారు కాబట్టి నేను పచ్చిమిర్చి అనేది కొంచెమే వేసాను, ఒకటే వేసానండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. కలుపుకుని కొంచెం కొంచెం వాటర్ చూసుకుంటూ వేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేస్తే పిండి అనేది లూజ్ అయిపోతుంది. మనం పునుకులకి తగ్గ పిండిలాగా కలుపుకోండి, కొంచెం గట్టిగా కలుపుకోండి. ఇలా మనకు ఉంటే సరిపోతుందండి పిండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయినాక మనం పునుకులు అనేది వేసుకోవాలి. ఇలా 2-3 సార్లు బాగా కలుపుకోవాలండి పిండి అనేది. పిండి కలుపుకున్న తర్వాత మనకి ఆయిల్ హీట్ అయినాక మనం పునుకులు అనేది వేసుకోవాలి. చిన్న చిన్న పునుగులు అయితే వేస్తున్నానండి నేను. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. మామూలుగా మాట్లాడాను నేను వీడియో చేసేటప్పుడు, వీడియో మాట్లాడాను కానీ ఓట్ల ఎలక్షన్స్ కదండి, ఇంటి దగ్గర బాగా మైకులు హడావిడి చాలా ఉందండి. అందుకని చెప్పి సౌండ్ రీసౌండ్ వస్తుందని చెప్పి మళ్ళీ నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఇలా ఆయిల్ హీట్ అయినాక నేను చిట్టి చిట్టి పునుకులు అయితే వేస్తున్నానండి. ఓ పక్కనేమో వర్షం పడుతుంది, ఓ పక్కనేమో ఓట్ల ఎలక్షన్స్ అండి. అసలు హడావిడి మామూలుగా లేదు. ఇంటి దగ్గర అయితే చాలామంది జనం అయితే ఉన్నారు. ఆడవాళ్ళు కూడా ఇంటికి వచ్చి బొట్టు పెట్టి మరీ చెప్తున్నారు ఓట్లేయమని. మా ఓటైతే ఇక్కడ లేదండి, గెండసాలలో ఉంది. ఇప్పుడు మేము గెండసాల వెళ్ళి అయితే ఓటైతే వేయాలి. నేను ఇది సెకండ్ టైం అండి ఓటేయడం. నా ప్రెగ్నెన్సీ టైంలో ఎలక్షన్స్ అనేది జరిగింది, కానీ అప్పుడు నాకు డెలివరీ అయ్యానని చెప్పి ఇంకా లేగలేక నేను గెండసాల వెళ్ళి ఓటు వేయాలని చెప్పి ఆ రోజైతే వేయలేదు. ఇప్పుడు నేను ఇది సెకండ్ టైం ఓటేయడం. పునుకులు వేసేటప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుని వేసుకోండి, లేకపోతే ఆయిల్ అనేది మనం చిందుతుంది కాబట్టి సిమ్లో పెట్టుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆ పునుకులు అనేది వేయించుకోండి. అసలు పునుకులు అయితే చలే భలే వచ్చినాయండి, బాగా గుల్లగా వచ్చినాయండి, చాలా బాగున్నాయి అసలు. ఇక్కడ మా ఊర్లో మచిలీపట్నంలో అయితే ఫుల్గా వర్షం అయితే పడుతుందండి. మీ ఊర్లో వర్షం పడుతుందో లేదో కామెంట్ చేయండి. అలాగే వర్షం పడేటప్పుడు మీరేం స్నాక్స్ చేసుకుని తింటారో కూడా కామెంట్ చేయండి.
ఈ పునుకులు మనం బయట తినేదానికన్నా ఇంట్లో ఫ్రెష్ ఆయిల్తో మనం పునుకులన్నీ చేసుకుని తింటే చాలా హెల్తీ కదండి. అందుకని పిల్లలకి, మనకి, పెద్దవాళ్ళందరికీ కూడా నేను ఇంట్లోనే చక్కగా మన ఫ్రెష్ ఆయిల్తో నేను పునుకులు అనేది చేస్తున్నానండి. ఇది సెకండ్ టైం నేను చేయడం. ఎక్కువగా చిన్నపిల్లలు ఉన్నప్పుడు నేను ఇంట్లో అంత ఎక్కువ వంట చేసేదాన్ని కాదు. ఎక్కువ అంటే ఐటమ్స్ చేసేదాన్ని కాదు. పునుకులు, బజ్జీలు అలా చేసేదాన్ని కాదు. రొటీన్గా ఇడ్లీ, దోశ అలా అయితే చేసేదాన్ని. ఇప్పుడు కొంచెం పిల్లలు పెద్దోళ్ళయ్యారు కాబట్టి సంకనేసుకుని చేసేదాన్ని అండి ఇదివరకు చిన్న పిల్లలు ఉన్నప్పుడు. ఒకసారి అయితే మా చిన్న పాపకైతే చేయి కాలిపోయింది. ఇంకా ఇమీడియట్గా హాస్పిటల్ అయితే తీసుకెళ్ళాము. ఇంకా అప్పటి నుంచి వంట చేయాలంటే చాలా భయం నాకు, పిల్లల్ని ఎత్తుకుని చేయాలంటే. ఒకసారి ఇంకా వంట కూడా చేసేదాన్ని కాదు. ఇంట్లో ఉన్న పికిల్స్తో అయితే ఒకసారి ఇంకా అన్నం తినేసేవాళ్ళం మేము. ఇంకా పిల్లలకైతే కాట్ రైస్ పెట్టేదాన్ని అప్పుడైతే. ఇప్పుడు కొంచెం పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు కాబట్టి కొంచెం జస్ట్ ఇప్పుడైనా వదులుతున్నారు. కానీ నిద్రపోయేటప్పుడు మాత్రం వాళ్ళ పక్కనే పడుకోవాలండి. నేను లేచిన వెంటనే లేసేస్తారు మా పిల్లలైతే. ఇంకా వాళ్ళు పడుకున్నప్పుడు ఇంకా ఒక్కోసారి లేసి పని చేసుకుంటాను నేను ఇప్పటికీ కూడా. ఇంకా మా చిన్న పాపనైతే రేపు నెక్స్ట్ మంత్ ఇంకా జూన్లో స్కూల్స్ ఓపెన్ అవుతాయి కాబట్టి ఇంకా స్కూల్లో వేద్దామని అయితే చూస్తున్నాను. ఇంకా మా చిన్న పాపని కూడా స్కూల్లో వేసి నేను కూడా జాబ్కి వెళ్దాం అనుకుంటున్నానండి. మరి పిల్లలతో నాకు కుదరక యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను నేను. ఇంకా జాబ్కి వెళ్ళినాక ఇటు యూట్యూబు, జాబు, పిల్లల్ని చూసుకోవడం చాలా కష్టమవుతుందేమో చూడాలండి. అసలు 1 ఇయర్ అయిపోయింది నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసి. ఈ పునుకుల్లోకైతే నేను పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. చట్నీ కోసం ముందుగా వేయించుకున్న పల్లీలు, అలాగే కొద్దిగా చట్నీ పప్పు, అలాగే 2 పచ్చిమిర్చి అండి, తగినంత సాల్ట్ అయితే వేసి చట్నీ అయితే చేసుకుంటున్నాను. పిండి మొత్తం పునుకులు వేసేసుకున్నానండి. పునుకులు అయితే రెడీ అయిపోయినాయి, పక్కన పెట్టేసుకున్నాను ఒక ప్లేట్లోకి తీసుకుని. ఇప్పుడు పల్లీ చట్నీలోకి తాలింపు అయితే వేస్తున్నాను. ఆ తాలింపులోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకున్నాను. అలాగే 2 ఎండుమిర్చి, కరివేపాకు అయితే లేదు, కరివేపాకు అయితే స్కిప్ చేశాను నేను. ఇంట్లో కనుక ఉంటే కరివేపాకు అయితే వేసుకోండి. మా గెంటసాల అయితే పెద్ద చెట్టే లేసిందండి కరివేపాకు, ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో. ఈసారి నేను గెంటసాల వెళ్ళినప్పుడు, మా అత్తగారి ఇంటికి వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఈ తాలింపు అయితే వేసేసుకున్నానండి. మా పిల్లలకి కన్ఫామ్గా చట్నీ ఉంటేనే తింటారండి. ఇడ్లీ అయినా దోశ అయినా దేంట్లో అయినా చట్నీ ఉండాల్సిందే. ఇంకా చట్నీ అయితే చేసేసాను. ఈ పునుకుల్లోకి టమాటా చట్నీ అయినా చాలా బాగుంటుందండి. ఈసారి టమాటా చట్నీ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ప్రజెంట్ పల్లీ చట్నీ చేశాను కాబట్టి ఇంకా ఈ పునుకులు, అలాగే పల్లీ చట్నీ, కొద్దిగా ఆనియన్స్ అండి. ఈ ఆనియన్స్కి చాలా బాగుంటాయండి పునుకుల్లోకి. చట్నీ నంచుకుని ఆనియన్స్ నంచుకుని సైడ్కి తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈవినింగ్ టైం ఈ వర్షం పడేటప్పుడు నేను పునుకులు అయితే రెడీ చేశాను. మీరేం స్నాక్స్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీ అందరూ కూడా మీ ఓటు హక్కును వినియోగించుకోండి, తప్పనిసరిగా ఓటు అయితే వేయండి. నాకు ఓటు హక్కు రానప్పుడు అందరూ ఓట్లు వేస్తుంటే ఏలికి ఫింగర్కి ఇంకు మార్క్ అనేది పెడతారు కదండి. అలా పెట్టుకున్నప్పుడు నాకైతే చాలా బాధ అనిపించేది. నేను వేస్తాను, నేను వేస్తానని చెప్పి ఏడ్చేదాన్ని. కానీ నాకు ఇంకా ఓటు హక్కు రాలేదని చెప్పి అప్పుడు వేసేవాళ్ళు కాదండి. ఇప్పుడైతే కన్ఫామ్గా ఓటు అయితే వేస్తాను. నేను కూడా ఏలికి ఫింగర్కి అయితే ఇంకు మార్క్ అయితే పెట్టించుకుంటాను. Thank you for watching. Bye bye.